అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా కోరుకుంటున్నాను. అయితే వీడియో పరంగా మాట్లాడితే గనక మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వము ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా లా అండ్ ఆర్డర్ ఏ విధంగా దెబ్బతింటుందో చాలా మంది లా అండ్ ఆర్డర్ విషయంలో మాట్లాడుతూనే ఉన్నాం. రోజుకు ఎక్కడో ఒక దగ్గర మహిళల మీద హత్యలని, అత్యాచారాలని, రాజకీయ హత్యలని, కక్ష సాధింపులని, అలాగనే వైసీపీ కార్యకర్తలు నాయకుల మీదన ఈ యొక్క అక్రమ అరెస్టుల పరంపర ఏ విధంగా కొనసాగిస్తున్నారో గత 10 నెలల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఒక సామాన్యుడికి ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మాట్లాడే స్వేచ్ఛను కూడా హరించే విధంగా కొందరి పోలీసుల తీరు ఉంది అని చెప్పేసేసి ఈ యొక్క రక్షణ వ్యవస్థ చాలా విధాలుగా విమర్శలు ఎదుర్కొంటుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. అయితే రీసెంట్గా రాప్తాడుకు సంబంధించి పరిటాల సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఏ విధంగా కామెంట్ చేస్తారో మనందరూ చూస్తూనే ఉన్నాం. నిన్ను రాప్తాడులో దిగనీయమని కానీ, నువ్వు రాప్తాడుకి ఎలా వస్తావో నేను చూస్తానని కానీ, నువ్వు రాప్తాడుకి వస్తే నిన్ను అడ్డుకుంటాము అని చెప్పడం కానీ, ఇటువంటి మాటలన్నీ గత 3-4 రోజుల నుంచి చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడు, దట్టు మాజీ సీఎం. ఆయన తన కార్యకర్తల గురించి కావచ్చు, తన కార్యకర్తల మీద జరుగుతున్న దాడి గురించి కావచ్చు, అలాగే తన పార్టీకి సంబంధించిన లింగమయ్య గారు ఏ విధంగా హత్యకు గురి కాబడ్డారు మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన కార్యకర్తలను పరామర్శించడం కోసం కావచ్చు, కార్యకర్తల్లో ఒక భరోసా ధైర్యాన్ని నింపడంలో కావచ్చు, ఆయన రావడం అనేది తన బాధ్యత. ఆయన వచ్చి కార్యకర్తలను పరామర్శించడం అనేది ఒక ప్రజానాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. నేను రాప్తాడికి రానివ్వను, అసలు నిర్వధిస్తాను, నేను ఎలా వస్తావు నువ్వు రాప్తాడికి అని చెప్పి ఏదైతే ఈ పరిటాల సునీత గారు పదే పదే చెప్పుకుంటూ వచ్చారో, రాప్తాడు అనేది ఎవరబ్బా జాగీర్ కాదు కదా సునీతమ్మ, అందులోనూ మీ హస్బెండ్ జాగీర్ కూడా కాదు. మీ హస్బెండ్ జాగీర్ అవుతే నేను రానిను అని చెప్పేదంటే ఒక అర్థం ఉంటుంది. సామాన్యుడికే ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉన్నప్పుడు ఒక ప్రజానాయకుడికి అంతకు మించిన స్వేచ్ఛ ఉంటుంది అని ఒక రాజకీయ నాయకురాలిగా నీకు ఆ మాత్రం తెలీదా?
ఎవరబ్బా సొత్తు కాదు రాప్తాడు, ఎవరు ఎక్కడైనా తిరగచ్చు, నా యొక్క హస్బెండ్ సొత్తు కూడా కాదు కాబట్టి ఎక్కడైనా తిరుగుతారు అనే ఆలోచన విధానం అనేది నీకు లేకపోవడం బాధాకరం. సునీత గారికి మీ భర్త ఏమన్నా దేశం కోసం చనిపోయారా, పోనీ రాష్ట్రం కోసం చనిపోయారా, ఒక స్వతంత్ర సమరయోధుడా? కాదు కదా. ఎన్ని హత్యలు చేశాడు, ఎంత విధ్వంసం సృష్టించారు, ఎంతమంది అభాగ్యులతో ఆడుకున్నారు, వాళ్ళ జీవితాలు ఏ విధంగా చిదిమేస్తే మీ యొక్క కుటుంబం ఈరోజు ఈ స్థాయికి ఎదిగింది అనేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఏదో నీ భర్త స్వతంత్ర సమరయోధుల్లాగా ప్రాణత్యాగం చేసేసిన వాడిలాగా ఎప్పుడో జరిగిపోయిన సంఘటన తీసుకొని వచ్చి ఇప్పుడు కొత్తగా లేవనెత్తేసేసి నా భర్తని అట్లా చేశారు, నా భర్తని ఈ విధంగా చేశారు అని అంటే ఇన్ని రోజులు ఎక్కడ గడ్డి పీకుతున్నావు మరి? నీ నిజంగా నీ భర్త పట్ల ఇటువంటి అమానుషాలు జరిగి ఉంటే ఇన్ని రోజులు ఎక్కడ గడ్డి పీకుతున్నావు నువ్వు? ఎప్పుడో జరిగిపోయిన కథ తీసుకొని వచ్చి ఆయన చనిపోయిన తర్వాత మీ ప్రభుత్వము ఎన్నిసార్లు అధికారం చేపట్టలేదు, అప్పుడు ఏం చేస్తూ వచ్చారు? మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా మీకు సహాయం చేసింది? ఆ యొక్క నీతిని కూడా మర్చిపోయి మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు కొత్తగా మరి మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చేటప్పటికి షర్మిలమ్మని వారసత్వంగా తీసుకున్నావో, సునీతాని వారసత్వంగా తీసేసుకున్నావో, ఇప్పుడు మళ్ళా హత్యా రాజకీయాలు మాట్లాడుతూ ఇప్పుడు ఫ్యాక్షన్ ని రేపే విధంగా నీ మాటలు ఉన్నాయి అని అంటే నువ్వు ఒక రాజకీయ నాయకురాలా, లేకపోతే నీ కుమారుడు ఒక రాజకీయ నాయకుడా? ప్రజాస్వామ్యంలో పౌరుడి స్వేచ్ఛని హరింపజేసే విధంగా ఈ యొక్క రాజకీయ నాయకుల చర్యలు ఉన్నాయి అని అంటే దానికి సహకరిస్తున్న కొంతమంది ఈ రామగిరి ఎస్ఐ లాంటి వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది అని అంటే ఇంకా ఏమనాలి? ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే కన్నా, ఆ రామగిరి ఎస్ఐ సుధాకర్ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తేనా మాజీ ముఖ్యమంత్రి అని విలువ లేకోకుండా ఏలు పెట్టి నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నారు అని అంటే, ఆయన గతంలో 2024 ఎలక్షన్లో అనుకుంటా మరి టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు అని చెప్పి చాలా పేపర్లు కూడా వచ్చింది న్యూస్. ఆయన అనుగుణంగా ఉండొచ్చు, టీడీపీ పార్టీకి అనుగుణంగా ఉండొచ్చు, కానీ ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకు కూడా పబ్లిక్ సర్వెంట్ అని మర్చిపోతే అట్లా సుధాకర్ గారు మీరు మీ ఇంత చదువుకున్నాను, ఊరికే వచ్చాయి నా ఒంటి మీదకి కాకి బట్టలు, ఎంత కష్టం ఉండాలి, ఎంత చదువుకోని ఉండాలి, ఈ కాకి బట్టల గురించి నేను చచ్చిపోతాను అనేసి ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో, మరి పబ్లిక్ సర్వెంట్స్, బాధ్యత కలిగిన పబ్లిక్ సర్వెంట్స్ ఈ విధంగా సెల్ఫీ వీడియోలు తీసి మరి పబ్లిక్ లో పెట్టచ్చా? అక్కడ హత్యలు జరుగుతుంటే, ఈ యొక్క ఎంపీటీసీ ఎన్నికల్లో దాడులు జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలను మరి అపహరిస్తుంటే అక్కడ మీ చదువు ఏమైంది? మీ సంస్కారం ఏమైంది? కష్టపడి చదువుకున్నారు కదా. రంగమయ్య అనే వ్యక్తిని అంత దారుణాతి దారుణంగా చంపుతుంటే మరి మీ చదువు ఏమైంది? మీ సంస్కారం ఏమైంది? మీ కష్టం ఏమైంది?
ఇవన్నీ ఆలోచించాలి. మీకు అంతగా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేయాలి, టీడీపీ పార్టీ అంటే నాకు చాలా ఇష్టము అని అంటే ఒక పబ్లిక్ సర్వెంట్గా కాకి బట్టలు దేనికి? తీసేసేసి ఖద్దరు బట్టలు తీసుకో. మరి పార్టీలో జాయిన్ అవ్వు, వెళ్ళి టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వు. ఒక బాధ్యత కలిగిన పబ్లిక్ సర్వెంట్ మాజీ సీఎంని ఈ విధంగా మాట్లాడొచ్చు అని నువ్వు కష్టపడి చదివిన చదువులో ఇటువంటి సంస్కారమే నేర్పించిందా? మరి ఏ మెసేజ్ ఇస్తున్నారు మీరు సమాజానికి? మీకే ఓపిక లేకపోతే, సహనము, ఓపిక, నిజాయితీ అనేది మీకే లేకపోతే ఒక సామాన్యుడికి ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి ఆలోచించాలి కదా. వదిలేయండి, కాకిని వదిలేసేసి ఖద్దరు వేసుకొని వెళ్ళి టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వండి. ఈ సుధాకర్ అనే ఎస్ఐ ఏదైతే ఒక సెల్ఫీ వీడియో తీసి వదిలాడో, మరి ఈ సెల్ఫీ వీడియో మీద మరి ఎస్పీ గారు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో వేచి చూడాలి. నిజంగా నాకు తెలిసి ఎస్పీ గారికి కూడా తెలిసిండదు ఈయన ఇటువంటి వీడియో చేసి వదిలారు అన్న సంగతి సదరు ఎస్పీ గారికి కూడా తెలిసి ఉండదు. ఖచ్చితంగా ఎస్పీ గారికి తెలిసి ఉంటే మాత్రము ఈ సుధాకర్ అనే వ్యక్తిని సస్పెండ్ చేసి పడేయాలి నన్ను అడిగితే. ఒక బాధ్యత అనేది లేకోకుండా, ఒక సంస్కారం అనేది లేకోకుండా, మీ మాటల్లో కానీ, మీ చేతల్లో కానీ, మీ చర్యల్లో కానీ ఒక సంస్కారం అనేది లేకోకుండా ఏలు చూపిస్తూ మీ హావభావాలు ఏవైతే ఉన్నాయో దేనికి సంకేతం? ఇది రెచ్చగొట్టే ధోరణి కాదా? ఒక వీడియోలోనే మీ యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉందో, మరి స్థానికంగా అక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఈ ఒక్క వీడియో చాలదా నిదర్శనము? మీలాంటి పోలీసుల వల్ల మంచిగా ఉన్న వాళ్ళకు కూడా ఎంత చెడ్డ పేరు వస్తుంది? నీ చర్యల వల్ల, నువ్వు మాట్లాడే మాటల వల్ల, నువ్వు విడుదల చేసిన సెల్ఫీ వీడియో వల్ల కష్టపడి చదివి మీరున్న స్థాయిలోనే ఉండి నిజాయితీగా పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తలవంపులు తెచ్చే విధంగా మీ మాటలు ఉన్నాయి, మీ సెల్ఫీ వీడియో ఉంది అని అంటే ప్రజలు పోలీసు వ్యవస్థ మీదే నమ్మకం కోల్పోయే విధంగా మీ మాటలు ఉన్నాయి, మీ సెల్ఫీ వీడియో ఉంది అని అంటే మరి ఏమనాలి? మీరు చెప్తున్నారా నీతులు? నేనేదో ఒక పోలీస్ ఆఫీసర్ నేను చెప్పి కాకి షర్ట్ ఇట్లా ఎగరేసుకుంటూ ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా మీరు మాట్లాడుతున్న మాటలేంటి? మీకు ఆ రౌడీయిజము, గూండాయిజం కావాలనంటే ఒక రాజకీయ నాయకుడిగా నేను ఎదగాలి అనుకుంటే మరి కాకి బట్టలు తీసేసి ఖద్దరు బట్టలు కప్పుకొని వచ్చేయండి రాజకీయాల్లోకి. ఈ దొంగ నాటకాలు ఎందుకు? మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్న పార్టీ కాలర్ ఎగరేసుకోవచ్చు కాక మీ మాటలు విని. కానీ ప్రజాస్వామ్యంలో ఒక పోలీస్ ఆఫీసర్ అంటే ఈ విధంగా ఉండకూడదు అని ఏలెత్తి చూపే విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉన్నాయి మీ మాటలు, మీ చర్యలు. డెమోక్రసీలో ఇటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మాటలను ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరూ కూడా. ఎప్పుడైతే నువ్వు ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తూ నువ్వు ఒక సెల్ఫీ వీడియో తీసావో నువ్వు హీరోయిజం అనుకుంటున్నావేమో, అది కాదు. లిటరల్గా ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కేసేసి, ప్రజాస్వామ్యానికి సంబంధించిన విలువలను తుంగలో దొక్కేసేసి, నీ సంస్కారాన్ని, నీ చదువుకున్న సంస్కారాన్ని తుంగలో దొక్కేసేసి నువ్వు ఏదైతే ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసావో అంతకంటే దారుణాతి దారుణము, అంతకంటే దాష్టికము ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొకటి లేదని చెప్పేసేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీలాంటి పోలీస్ ఆఫీసర్స్ చర్యల వల్ల మొత్తము రక్షణ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది అని అంటే ఒకసారి ఆ పోలీసు వ్యవస్థకు సంబంధించిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో ఒకసారి పరిగణలోకి తీసుకోండి ఈయన యొక్క సెల్ఫీ వీడియోను. ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారో. ఒక బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్ అని మర్చిపోయేసేసి ఒక టీడీపీ కార్యకర్తగా, ఒక టీడీపీ నాయకుడిగా ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే నిజంగా ముక్కును వేలేసుకుంటున్నారు. ఇలా కూడా ఉంటారా పబ్లిక్ సర్వెంట్స్ అనేసి. మీరు పబ్లిక్ సర్వెంట్స్ సార్. రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తూ రాజకీయ పార్టీలను భుజాన మోసేసుకొని ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, మీ యొక్క చర్యలను ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీదన లేనిపోయిన కేసులు పెట్టేసేసి వాళ్ళని అరెస్ట్ చేసేసి అక్రమంగా జైలు పంపిస్తున్నారు అని అంటే మీ చదువుకి ఎక్కడ విలువ ఉందో, మీ సంస్కారానికి ఎక్కడ విలువ ఉందో, మీరు చదువుల గురించి, సంస్కారం గురించి, కాకి బట్టల గురించి మాట్లాడుతున్నారు అని అంటే మీ మాటలన్నీ కూడా ఒక అరటికాయ తొక్కతో సమానమే. నీలాంటి తొక్క పోలీస్ ఆఫీసర్స్ ఉండకూడదు సార్ ఆంధ్ర రాష్ట్రంలో. మీ మాటల వల్ల, మీ తీరుతెన్నుల వల్ల ప్రజలు సహనాన్ని కోల్పోయారనుకోండి, రక్షణ వ్యవస్థ ఉండి ఏం ప్రయోజనం సార్ ఆంధ్ర రాష్ట్రంలో? ఎవరి హీరోయిజాన్ని వాళ్ళు నిరూపించుకోవాలంటే ఇంకా అందరూ కూడా, ప్రతి సామాన్యుడు కూడా మీలాగా ఛాలెంజ్లు వేసుకుంటూ, తొడలు కొట్టుకుంటూ, మీసాలు తిప్పుకుంటూ, కాలర్లు ఎగరేసుకుంటూ సెల్ఫీ వీడియో ఒకటి తీసేసిందిను ఇక దూసుకెళ్లారనుకో, ఏం మిగలదు సార్ ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజాస్వామ్యం కూని కాబడుతుంది. ఇంకా ఆల్రెడీ కూని చేసేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వము, మీలాంటి పోలీస్ ఆఫీసర్స్ ఆల్రెడీ కూని చేసి పడేశారు. ఒక సామాన్యుడు తిరగబడ్డాడు అనుకోండి, ఇక మీ మాటల వల్ల, మీ చర్యల వల్ల ఒకసారి లా అండ్ ఆర్డర్ ఏ విధంగా దారి తప్పుతుందో ఆలోచించుకోండి మీరే. ఒక బాధ్యత కలిగిన పోలీసు ఈ విధంగా సెల్ఫీ వీడియోలు తీసి వదులుతున్నారు అని అంటే మీరు చదువుకున్న చదువుకు విలువ ఉందా, సంస్కారం ఉందా? ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడు అని మాట్లాడుతున్నావు అని అంటే మరి నువ్వెవడు సార్? నీకేం అధికారం ఉంది సార్? నువ్వు పబ్లిక్ సర్వెంట్ వా లేకపోతే టీడీపీ తొత్తువా? నువ్వెవడివి? నువ్వు ఎవడవని మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి? నీకంటే పెద్ద పోలీస్ ఆఫీసర్సే మాట్లాడాలా, నువ్వెవడి సార్ మాట్లాడడానికి? నీకేం అధికారం ఉంది నువ్వు సెల్ఫీ వీడియో తీయడానికి? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.